మనము భక్తి విషయాలలో ఏదో పండితులం అనుకొని ఏదో తెలిసినట్లు ఒకరిని చూసి ఒకరు పోటీగా ఏవేవో తతంగాలు ఆచరిస్తూ ఉంటారు. అందులోనే ఒకటే ఇదిగో భక్తి పేరు మీద ఆయా విగ్రహాలను ఆరాధిస్తూ అందులోని భాగంగానే కనిపించిన ప్రతి చెట్టుకుండే పూలన్నీ కోసుకొచ్చి ఇక ఆ పూలను తీసుకొచ్చి ఆ విగ్రహాల పాదాల ముందు పోతుంటారు. ఇది ముక్తికి మార్గం అనుకుంటుంటారు. నిజానికి ఆ పువ్వు ఆ చెట్టు యొక్క బిడ్డే కదా. అలా అన్ని చెట్ల సంకనున్న ప్రతి పువ్వు కూడాను ఆయా చెట్లకు బిడ్డలే కదా. అయితే ఆయా చెట్లు ఎంతో ప్రేమగా తన బిడ్డలను సంకనెత్తుకుంటే అట్టి బిడ్డలైన పూలన్నీ మనం తుంచుకెళ్ళి ఆ విగ్రహాల ముందు పోసి ఇక మోక్షమివ్వు, సంపదివ్వు, ఏవేవో ఇవ్వు అంటూ మొక్కుతాం. నిజానికి ఇది మోక్షము ముక్తిని సంపాదించుకునే కార్యక్రమమేనా? నిజానికి మనం కూడాను మన యొక్క బిడ్డల్ని సంకనెత్తుకునే కదా పెంచేది. అలాగే వృక్షం కూడాను తన బిడ్డ అయిన పువ్వును సంకనెత్తుకుంది కదా. అయితే మన బిడ్డలను కూడా అలాగే చేస్తామా? నీవు వాటి వాటి బిడ్డలను లాక్కెళ్తే అవి సంతోషిస్తాయా, ఘోషిస్తాయా, నిన్ను శపిస్తాయా, ఆశీర్వదిస్తాయా? అలా ఎన్నో చెట్ల బిడ్డలను తీసుకొస్తున్నావు కదా, ఇది ముక్తికి ప్రయత్నమేనా? ఆ చెట్టు ఏడుస్తూ నిన్ను శపించదా? ఖచ్చితంగా అట్టి కార్యాలకు ఆ చెట్టు 100కి 1,00,00,000% నిన్ను శపిస్తుంది. తన బిడ్డను నువ్వు తుంచుకు వెళ్ళినందుకు అది దానికి పుత్రశోకమే కదా నువ్వు పెట్టింది. అలా ఎన్నో చెట్లకు అలాగే చేసావు కదా. ఇలా ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు పోటీ పడి చేస్తూ ఇది గొప్ప భక్తి మార్గం అని ఎలా అనుకోగలుగుతున్నాము? అది మన బిడ్డలాగానే తన బిడ్డను ఎత్తుకుంటే మనం చేసే కార్యక్రమం ఏంటి? నిజానికి నువ్వు ఎన్ని పూలు తెంచుతుంటే అన్ని పాపాలు నీ చుట్టూ వలయంలా ఆవరిస్తూ ఉంటాయి. పైగా అన్ని జాతుల కన్నా మానవుడైన నేను చాలా గొప్ప జ్ఞానిని అనుకుంటావు. ఈ విధానాలు భక్తి కాదు, అజ్ఞానాంధకారంతో కూడిన అదో.